పుట్టింటి దేవత 1996 March Edition Chandamama Kadhalu. అంతగా ఆస్తిపరులు కాని ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన బంగారమ్మకు చిన్నప్పటి నుంచి నగలంటే పిచ్చి మోజు. ఆమె యుక్త వయస్కురాలయ్యాక తల్లిదండ్రులు ఆమెను జమీందారు గారి కచేరీలో గుమస్తా ఉద్యోగం చేస్తున్న వెంకటరమణ అనే అతడికి ఇచ్చి పెళ్లి చేశారు. కాపురానికి వచ్చినప్పటి నుంచి బంగారమ్మ భర్త వెంకటరమణ ఏవేవో నగలు చేయించమంటూ కోరసాగింది. వెంకటరమణ మొదట్లో నవ్వి ఊరుకునేవాడు. కానీ రాను రాను ఆమె నగల పిచ్చి వేధింపు స్థాయికి చేరేసరికి వెంకటరమణ ఇక ఊరుకుని లాభం లేదనుకుని, మన తాహతుకు తగిన నగలేవో నీకుండనే ఉన్నవి, నీకు వడ్డానాలు చంద్రసూర్యహారాలు చేయించడానికి నేనేం జమీందారుని కాను, ఆయన కచేరీలో మామూలు గుమస్తాని, ఉన్నవాటితో తృప్తిపడి నీ బంగారం పిచ్చి మానుకో అని గట్టిగా కోప్పడ్డాడు. బంగారమ్మ చేసేదేమీ లేక ఊరుకున్నది. అయితే ఆమె నగల పిచ్చి మాత్రం మనసును తొలుస్తూనే ఉండేది. ఇలా కొన్నేళ్లు జరిగిపోయాయి. బంగారమ్మ ఒకే ఒక్క కొడుకు గోవిందుకు బాగా చదువు సంధ్యలబ్బి అతడు కచేరీలో ఉద్యోగం సంపాదించిన కొద్ది రోజుల్లోనే వెంకటరమణ తీరని అనారోగ్యానికి గురై ఉద్యోగం మానుకుని ఇంటి పట్టునే ఉండసాగాడు. కొడుకు గోవిందు ఉద్యోగం బంగారమ్మలో తిరిగి బంగారం పిచ్చిని రగిల్చింది. కొడుకు గోవిందు ఉద్యోగం బంగారమ్మలో తిరిగి బంగారం పిచ్చిని రగిల్చింది. వాడికి పెద్ద కట్నం తీసుకుని పెళ్లి చేసి ఆ డబ్బులతో వడ్డానం, మెడకు రెండు పేటల నానుతాడుతో పాటు ఇంకేవేవో నగలు చేయించుకోవాలని ఆలోచన చేయసాగింది. అయితే ఆమె ఆలోచనలకు భిన్నంగా గోవిందు పెళ్లి జరిగిపోయింది. అది ఎలాగంటే, గోవిందు తన స్నేహితుడి పెళ్లికి దూరగ్రామం వెళ్ళాడు. ఆ పెళ్లిలో కమల అనే అమ్మాయి వాడిని బాగా ఆకర్షించింది. ఇక 2-3 నెలల వరకు ముహూర్తాలు లేవని తెలుసుకున్న గోవిందు కమల తల్లిదండ్రుల అంగీకారంతో స్నేహితుడి పెళ్లి ముహూర్తానికి తను కమలను పెళ్లి చేసుకుని ఆమెను వెంట పెట్టుకుని ఇంటికి వచ్చాడు. కమలను చూసి ఆశ్చర్యపోతున్న తల్లితో గోవిందు, అమ్మ నీ కోడలు, మమ్మల్ని ఆశీర్వదించు అంటూ బంగారమ్మ పాదాలకు నమస్కరించబోయాడు. బంగారమ్మ కోపంతో వెనక్కు జరుగుతూ, ఒరే ఈ పిల్ల నీ భార్య కావచ్చు, కానీ నా కోడలు మాత్రం కాదు అన్నది. పక్కనే ఉన్న కమల తండ్రి, అలా కోపగించుకోకండి అక్కయ్య గారు, మా కమల నచ్చడంతో మేము కాని కట్నం ఇచ్చుకోలేమని తెలిసిన పెద్ద మనసుతో ఈ పెళ్లి చేసుకున్నాడు అల్లుడు గారు అన్నాడు. ఓహో, కానీకి గతిలేని దరిద్రపు కొట్టు సంబంధం అన్నమాట అన్నది బంగారమ్మ మరింత కోపంగా. అప్పుడు కమల తల్లి కల్పించుకుని, పెద్దవారు మీరు లేకుండా పెళ్లి జరిపించడం తప్పే, దగ్గరలో ముహూర్తాలు లేవని అల్లుడు గారు పట్టుపట్టారు, మమ్మల్ని క్షమించండి వదిన గారు అంటూ బంగారమ్మ చేతులు పట్టుకున్నది. బంగారమ్మ తన చేతులను విదిల్చుకుని, అడ్డమైన వాళ్ళు వరుసలు పెట్టి పిలుస్తుంటే ఒంటి మీద తేళ్లు జర్రులు పాకుతున్నట్టుంది, పిల్లని ఇక్కడ వదిలి తిరిగి చూడకుండా ఊరు వదిలిపోండి అన్నది. కమల తల్లిదండ్రులు కళ్ళనీళ్లు పెట్టుకుని కూతురుకేసి జాలిగా ఒకసారి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇది జరిగినప్పుడు బంగారమ్మ భర్త ఇంట్లో లేడు. అక్కడికి 4 కోసులు దూరంలో ఉన్న ఒక ఊరుకు హిమాలయాల నుంచి ఒక బైరాగి వచ్చాడని, ఆయన ఎటువంటి వ్యాధినైనా ఒకే రకం మందుతో ఒకే మోతాదుతో నయం చేస్తున్నాడని నీలి వార్తగా విని ఆశ కొద్దీ ఆ బైరాగిని చూడబోయాడు. ఆ మన్నాడు ఇంటికి తిరిగొచ్చిన వెంకటరమణ గోవిందు ద్వారా సంగతి విని, నాకు అదృష్టం లేదు, ఆ బైరాగి వారం క్రితమే గ్రామం వదిలి ఎటో వెళ్ళిపోయాడుట, మీ అమ్మ సంగతి ఎరిగి ఉండి నువ్వు ఆమెకు చెప్పకుండా ఈ పెళ్లి చేసుకోవాల్సింది కాదు అన్నాడు విచారంగా. బంగారమ్మ వారం తిరగకుండా కోడలు కమల మీద కక్ష సాధింపుకు పూనుకున్నది. ఇంటి పని మనిషిని మానిపించింది. వంట పనుల నుంచి బట్టలు ఉతకడం వరకు అన్నీ కమల చేత చేయించడం మొదలుపెట్టింది. ఇది చాలదన్నట్టు ఒకరోజు ఆమె కమలతో, కానీ కట్నం లేకుండా మహారాణి వైభోగం అనుభవిద్దామని ఇక్కడికి వచ్చావు. ఈ రోజు నుంచి నీకు ఒంటిపూట భోజనమే, అది రాత్రిపూట నీ ముగ్గురితో. ఈ విషయాలు అబ్బాయికి చెప్పావంటే నీ మీద దొంగతనం కట్టి శాశ్వతంగా పుట్టింటికి తరిమేయగలను అని బెదిరించింది. ఒంటి భోజనంతో వారం రోజులు తిరిగేసరికి కమల చిక్కి సగమైంది. ఒక రాత్రి భోజనాలప్పుడు గోవిందు ఆమెను, అదే అలా చిక్కిపోయావు అని అడిగాడు. ఆ సమయానికి అక్కడికి వచ్చిన బంగారమ్మ, తల్లి మీద బెంగ కాబోలు, రేపు తీసుకుని పోయి పుట్టింటి వదిలిరా అన్నది గోవింద్తో. అలాగే అంటూ గోవిందు తల ఊపాడు. ఆ రాత్రి ఎంతకు నిద్ర పట్టక కమల నడిరాత్రి వేళ పెరట్లోకి వెళ్ళి అక్కడ ఒక అరుగు మీద కూర్చుని గయ్యాళి అత్త పెట్టే బాధలను తలుచుకుని దుఃఖించసాగింది. హఠాత్తుగా పక్కనున్న బాదం చెట్టు ఆకులు గలగలమని శబ్దం రావడంతో ఆమె తల ఎత్తి చూసింది. పిశాచం ఒకటి బాదం చెట్టు కొమ్మల నుంచి ఎగిరి ఆమె ముందు దూకుతూ, భయపడకు, నీకు మేలు చేయడానికే వచ్చాను, ఎందుకు దుఃఖిస్తున్నావు అని అడిగింది. ఆ మాటలకు ధైర్యం తెచ్చుకున్న కమల అత్త బంగారమ్మ పెట్టే బాధలను గురించి పిశాచానికి చెప్పింది. అంతా విన్న పిశాచం ఒక్క క్షణం ఆలోచించి, సరే, ఈనాటి నుంచి నువ్వు తిన్న 1000 మెతుకుల అన్నానికి ఒక మెతుకు బంగారు మెతుకు అవుతుంది. రోజంతా నువ్వు తిన్న భోజనాన్ని బట్టి రాత్రి కడిగి బోర్లించిన నీ కంచం కింద బంగారు మెతుకులు ఉంటాయి. బంగారం పిచ్చి గల మీ అత్త ఇక నీకు తిండి పెట్టకుండా మార్చదు అంటూ అదృశ్యమైపోయింది. మర్నాడు పుట్టింటికి ప్రయాణం కట్టమంటున్న బంగారంతో కమల రాత్రి తన పుట్టింటి దేవత చెప్పిందంటూ పిశాచం అన్న మాటలు వివరించింది. బంగారమ్మ, అవురా నిజమా అంటూ కమలకేసి అనుమానంగా చూస్తూ, నువ్వనే ఆ పుట్టింటి దేవత ఇంతకాలం ఇక్కడ అఘోరిస్తున్నది. నువ్వు కాపురానికి వచ్చిన రోజునే ఆ సంగతి చెప్పి ఉంటే ఈసారికి 6 పేటల బంగారు గొలుసు చేయించుకుని ఉండేదాన్ని. పాపం ఈ దేవతకు మన ఇంటి దారి కనుక్కోవడం కొంత కష్టమై ఉంటుంది. సరే, ఈ రోజుకు నీ పుట్టింటి ప్రయాణం ఆగిపోయింది అన్నది. ఆ రాత్రి అందరూ పడుకున్నాక కోడలి కంచం ఎత్తి చూసి బంగారమ్మ దాని కింద ఉన్న 2 బంగారు మెతుకులు చూసి పరమానందం చెందింది. అది మొదలు ఆమె కోడలి చేత 3 పూటల భోజనం చేయించేది. నెల తిరిగేసరికి బంగారమ్మ దొరికిన బంగారు మెతుకులు కరిగించి చెవులకు దుద్దులు చేయించుకుంది. కమలకు తనకు పుట్టిల్లంటూ ఉన్న సంగతే మర్చిపోమ్మని చెప్పింది. బంగారమ్మకు రోజు రోజుకు ఆశ పెరగసాగింది. కడుపు నిండిందని కమల చెప్పినా వినకుండా ఆమె చేత మరింత అన్నం తినిపించడం మొదలుపెట్టింది. ఒక రాత్రి కమల కడుపు నొప్పితోనూ తల్లిదండ్రులను చూడాలన్న బెంగతోనూ దుఃఖిస్తూ పెరట్లో ఉన్న అరుగు మీద కూర్చున్నది. ఆ సమయంలో పిశాచం హఠాత్తుగా ఆమె ముందు ప్రత్యక్షమై, మళ్ళీ ఏం కష్టం వచ్చింది అని అడిగింది. కమల సంగతి చెప్పగానే అది పెద్దగా చిటికి వేసి, ఇక నుంచి నువ్వు తిన్న అన్నం బంగారు మెతుకులు కావడం జరగదు. మీ అత్త ఒక పూట భోజనం మానితే ఆమె కంచం కింద బంగారు కాసు ఉంటుంది అని చెప్పి మాయమైంది. తెల్లవారి సంగతి చెప్పగానే బంగారమ్మ కమలతో, అయితే ఇంకా నువ్విక్కడెందుకు, తిండి దండగా అని ఎప్పటికప్పుడు బాడుగ బండిలో ఆమెను పుట్టింటికి పంపేసింది. ఆ రోజు మధ్యాహ్నం భోజనం మానేసింది బంగారమ్మ. రాత్రి చూస్తే కంచం కింద మిలమిలమంటూ బంగారు కాసు. మర్నాడు 2 పూటలా భోజనం మానేసింది. 2 బంగారు కాసులు దొరికాయి. దీనితో బంగారమ్మకు ఒక కొత్త ఆలోచన వచ్చింది. ఆమె కొడుకు గోవిందుని పిలిచి, ఒరే బాబు, నువ్వు వెంటనే వెళ్ళి వైద్యుడు ఘటికాచారి గారిని ఏ సగ్గు బియ్యం చావో బియ్యపు చావో తాగడం కూడా భోజనం కిందకి వస్తుందేమో అడిగిరా అని ఆయాసపడుతూ చెప్పింది. ఏమిటి వింత అనుమానం అనుకుంటూ గోవిందుడు వైద్యుడి దగ్గరికి వెళ్ళి బంగారమ్మ అడగమన్న ప్రశ్న అడిగాడు. దానికి ఘటికాచారి నవ్వి, ఒక్క నీరు తప్ప ఏది తిన్నా భోజనం కిందకే వస్తుంది అన్నాడు. గోవింద్ ఇంటికి తిరిగి వచ్చేసరికి బంగారమ్మ అపస్మారక స్థితిలో ఉన్నది. వాడు పొరుగింటి వాళ్ల చేత వైద్యుడికి కబురు పంపి తల్లిని కాస్త కనిపెట్టి ఉండమని తండ్రి వెంకటరమణ పురమాయించి అత్తవారింటికి వెళ్ళి భార్య కమలతో సాయంకాలానికల్లా తిరిగి వచ్చాడు. కమల బంగారమ్మను చూస్తూనే దుఃఖం ఆగక బావురుమని, ఏం జరిగిందత్తయ్యా అంటూ ప్రశ్నించింది. బంగారమ్మ కమలం దగ్గరికి పిలిచి ఆమె మంచం పక్కన కూర్చోగానే ఆప్యాయంగా తల నిమురుతూ జరిగింది చెప్పి, బంగారం లాంటి కోడలివి ఇంట ఉండగా నేను కానికూడని బంగారానికి ఆశపడి ప్రాణం మీదకి తెచ్చుకున్నాను. అయినా వెర్రిగాని ఈ వయసులో నాకు మెడలో గొలుసులెందుకు, నడుముకు వడ్డానం ఎందుకు? ఆ బంగారం ఏదో నువ్వు తీసుకుని నచ్చిన నగలేవో చేయించుకో, మీ మామగారికి మాత్రం జరిగింది చెప్పకు, నవ్విపోగలడు అన్నది. ఆ తర్వాత కమల చేసిన సపర్యలతో బంగారమ్మ నెల రోజుల్లో మామూలు మనిషి అయింది. కథ కంచికి, మనమింటికి.